తాజాగా విశాఖపట్నంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీడియాతో మాట్లాడుతున్నప్పుడు ఒక మీడియా మిత్రుడు విశాఖ స్టీల్ మీద అలా ప్రశ్న అడిగారా లేదో, ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆయన శివాలు ఎత్తిపోయారు. ముఖ్యమంత్రి గారి మాటల్లోనే ఆయన అన్నదేంటి? ఏ పని చేయకుండా పడుకొని జీతాలు ఇవ్వమంటే ఎలా సాధ్యమవుతుంది? మేము పని చేయం, అయినా కేంద్ర రాష్ట్ర డబ్బులు ఇవ్వమంటే ఎట్లా అని చెప్పి మొదలుపెట్టి పక్కనే అంటే ఆర్సెలర్ మిట్టల్ వస్తుంది కదా ప్రైవేట్ది, దానికోసం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సర్కార్ చాలా ప్రయత్నాలు చేసి దానికోసం కేంద్రం నుంచి చాలా ఒత్తిడి తీసుకొని వచ్చేసి ఏమో చేస్తున్నారు. పక్కన ప్రైవేట్ది వస్తుంది చూడండి ఎట్లా లాభాల్లో వస్తుందో. దేశవ్యాప్తంగా అన్ని స్టీల్ ప్లాంట్లు లాభాలు నడుస్తున్నాయి, ఒక వైజాగ్ స్టీల్ మాత్రమే ఎందుకు నష్టాల్లో ఉంది? ఇప్పటికే పన్నెండు వేల కోట్ల ఆర్థిక సాయం ప్రక ప్రకటించాం, ప్రాపర్టీ ట్యాక్స్ వదులుకున్నాం, సెక్యూరిటీలు ఇచ్చాం, ఇలా ప్రతిసారి చేయం, డబ్బులు ఇవ్వమంటే ఎట్లా ఇస్తారు? ఎన్నిసార్లు డబ్బులు ఇవ్వాలి? మీరు కష్టపడి పని చేయకుండా కాలు చాచుకొని కూర్చుంటే ఎట్లా కుదురుతుంది? తెల్ల ఏనుగుల్లా తయారైతే ఎట్లా? పబ్లిక్ సెక్టార్ కంపెనీలో ఉండి బెదిరిస్తే ఎట్లా కుదురుతుంది? ఇలాగే ఓ మధ్య ఇలాగే ఈ మధ్య ఒక కెమికల్ కంపెనీ చేస్తే వెంటనే పీడీ యాక్ట్ తీసుకొని వచ్చి దారిలోకి తెచ్చిన ప్రతి నె మూడు నెలలకు ఒకసారి మీ స్టీల్ ప్లాంట్పై సమీక్షిస్తా. నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఇలాంటివి నేను ఎన్నో చూసిన. విశాఖ స్టీల్ కప్ ఉద్యోగుల పద్ధతి మార్చుకోవాలి అండ్ మీడియా మిత్రుడిని కూడా నువ్వు చదువుకున్నావు కదా, నీకు తెలియదా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ గురించి ఏం ప పదకొండు వేల కోట్ల ప్యాకేజ్ ఇచ్చాం కదా, ఏం ప్రైవేటైజేషన్ చేయట్లేదని చెప్పి మీ ఇంటికి వచ్చి చెప్పాలనా? ప్రైవేటైజేషన్ చేయట్లేదని చెప్పి మీ ఇంటికి వచ్చి చెప్పాలనా? ఇంటికి వచ్చేందుకు సార్? దీన్ని హండ్రెడ్ పర్సెంట్ డిస్ఇన్వెస్ట్మెంట్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది కదా, క్యాబినెట్ ఒక ఉత్తర్వు ఆన్లోనే ఉంది కదా, దాన్ని వెనక్కి తీసేసుకుంటే ఎవరింటికి రావాల్సిన అవసరం లేదు కదా. జనరల్గా వాళ్ళు అడుగుతున్నది ఏంది? హండ్రెడ్ పర్సెంట్ డిస్ఇన్వెస్ట్మెంట్ అనేది ఇంకా యాక్టివ్గానే ఉంది కదా ప్రైవేటైజేషన్ అనేది, దాన్ని వెనక్కి తీసుకుంటూ కేంద్రంలో ఉన్నది వీళ్ళే కదా కీలకం, దాన్ని వెనక్కి తీసుకోమని చెప్పి అదిగో వెనక్కి తీసుకున్నారు, అది కొత్త ఉత్తర్వు ఇది అని చెప్పి అక్కడ చూపెడితే చాలు, ఎవరింటికి పోవాల్సిన అక్కర్లేదు కదా. బాబోయ్ నిజమేలేండి. పాపం అక్కడ విశాఖ స్టీల్ ఈ కార్మికులు బాగా ఎక్కువ ఉన్న దగ్గరే కదా, గాజువాకే కదా మొత్తం ఆంధ్రప్రదేశ్లో హయ్యెస్ట్ మెజారిటీ వచ్చింది తెలుగుదేశం పార్టీ కాదు, మొత్తం నూట డెబ్బై ఐదు మందిలో హయ్యెస్ట్ మెజారిటీ గాజువాక నుంచి గెలిచిన టీడీపీ అభ్యర్థికే. పర్లేదు, బేసిక్గా ఈ మాత్రం డోసు కావాల్సి ఉంటుందేమో వాళ్ళకి, లేకుంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా కొంచెం డోసు కూడా పెంచుతారట. నేను నలభై ఐదేళ్లలో మీలాంటి వాళ్ళని చాలామందిని చూసి ఎట్లా దారికి తీసుకురావాలో నాకు తెలుసు అని చెప్పి బహుశా విశాఖ స్టీల్ కార్మికులు చంద్రబాబు గారి మాటలతో చాలా సాటిస్ఫై అవుతూ ఉంటారు, చాలా సంతృప్తి చెందుతూ ఉంటారు. ముఖ్యమంత్రి గారికి పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్ మీద ఉన్నటువంటి ప్రేమకు వాళ్ళు పొంగిపోయి నెక్స్ట్ పాలాభిషేకాలు కూడా చేసే అవకాశాన్ని అయితే మనం కొట్టిపడేయలేములేండి.